మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని దళిత ఆదివాసి బహుజన మైనార్టీ సంఘాల జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు ఈ మేరకు శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పున్కర్ కి వినతి పత్రాన్ని అందజేశారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులను వైద్య విద్యకి దూరం చేసే విధానాలు ప్రభుత్వం విడనాడాలని కోరారు శ్రీకాకుళం దళిత ఆదివాసీ బహుజనుల మైనార్టీ సంఘాల నాయకులు అంతా కలిసి గ్రీవెన్స్ డే సందర్భంగా జిల్లా పరిషత్ సమావేశం మందిరంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ నినతి పత్రాన్ని అందించారు రాష్ట్రంలో ఉండే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేటీకరించాలని సర్కార్ తీసుకున్న నిర్ణయం దళిత ఆదివాసీ బహుజన మైనార్టీ వర్గాలకు చెందిన నిరుపేద విద్యార్థులు వైద్య విద్యకి దూరమయ్యే ప్రమాదం ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు దళిత ఆదివాసీ బహుజన మైనార్టీ సంఘాల జేఏసీ నాయకులు

పత్రం ఇవ్వడం జరిగింది దళిత ఆదివాసీ బహుజన మైనారిటీ సంఘాల జేఏసీ ఈనాడు మేమందరం కూడా ఒక జేఏసీ కింద ఏర్పడి ఈ జేఏసీలో కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ జేఏసీ కమిటీలో ఉన్నారు ఈనాడు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఈ రోజున ఈ జేఏసీ ఒక మాటలో చెప్పాలంటే ఒక ఉద్యమ పట్టింది మొన్నే దసరాకి ముందు ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా ఈ జేఏసీ నిర్వహించి ఈ పీపీపి విధానం కొనసాగితే వచ్చే నష్టాలు ముఖ్యంగా పేద వర్గాలకి అడుగు బలహీన వర్గాలకి మైనార్టీ వర్గాలకి ఎస్సీ వర్గాలకి ఎస్టీ వర్గాలకి జరిగే అన్యాయం చాలా తీవ్రం స్థాయిలో ఉంటుందని మేమందరం కూడా ఒక అంచనా వచ్చాం ఈ రోజున ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రైవేటీకరణ నిర్ణయం ఈ నిర్ణయం పట్ల పేద వర్గాలు కానీ పేద విద్యార్థులు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ తీవ్రమైన నష్టం కలుగుతుంది ఒక్క మాటలో చెప్పాలంటే ఊహగందనటువంటి నష్టం మరి పేద విద్యార్థులకి మెడికల్ సీట్ అనేది ఒక అందదాక్షగా మిగిలిపోతుంది కనుక దయచేసి కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మరి గౌరవ కలెక్టర్ గారికి వినతపత్రం ఇవ్వడం జరిగింది ఒకవేళ వెనక్కి తీసుకునే పక్షంలో ఈ ఉద్యమం ఇంకా తీవ్రతరం చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తాం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పీక్యూబ్ పద్ధతిలో ఉన్న మెడికల్ కాలేజీని అనౌన్స్మెంట్ చేయడం అనేది రెండు క్యాబినెట్ కూడా నిర్ణయం తీసుకుని ఆ కార్యక్రమం ముందుకు వెళ్తుంది మేము కోరుతున్నది ఒకటి ఆ పీక్యూ వండి దోత్సవంలో దేశంలో ఎక్కడ కూడా మెడికల్ షట్టర్ సంబంధించి అది వర్కౌట్ కాలేదు కనుక ఆ తీర్మానం ఏదైతే ఉందో మళ్ళీ పునః సమీక్షించుకొని మనకి ఉన్న పదకొండు కాలేజీలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని రేపు భవిష్యత్తులో పిల్లలకి ఉపయోగపడే ఈ కార్యక్రమాలని ప్రైవేట్ సెక్టర్లో కాకుండా గవర్నమెంట్ సెక్టర్లో ఉంచాలని మేము కోరుకుంటున్నాం అదేవిధంగా అసలు మొదలు పిల్లలు ఉద్యో చదువుకోవడానికి ఒకేస్తే అయితే ఈరోజు మెడికల్ కాలేజీలో ఒక్కొక్క మెడికల్ కాలేజీకి నాలుగు వందల మంది స్టాఫ్ని ఇంక్లూడ్ చేయడానికి ఉన్నాయి అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రొఫెసర్స్ అటెండర్లు డ్రైవర్లు అందరూ కూడా గవర్నమెంట్ సెక్టర్లోనే ఆ కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ అవుతుంది అంటే మిగతా కూడా మనం పదకొండు కూడా ఇచ్చేటప్పుడు పదకొండు ఇంటూ నాలుగు వందలు అంటే దాదాపు మూడు వేల మంది ఉద్యోగ అవకాశాలు గవర్నమెంట్ సెక్టార్లోనే ఆ అవకాశాలు వాళ్ళకి అందిపుచ్చుకునే పరిస్థితులు ఉన్నాయని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అగ్రసుల పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఫస్ట్ ఇప్పటివరకు చదువుకున్న డాక్టర్స్ అందరూ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అందరు కూడా రిక్రూట్మెంట్ ఇంకా రావట్లేదు సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ కాలంగా ఈ హెల్త్ ఇంటీరియర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించి దాంట్లోనే ఇది గవర్నమెంట్ సెక్టర్లో వస్తూ ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూ రేపు అవసరం అనుకుంటే ఫండింగ్ అనేది వచ్చాము సెంట్రల్ గవర్నమెంట్లో తీసుకొని ఈ కార్యక్రమం పూర్తి చేయాలని కోరుకుంటున్నాం అదేవిధంగా ఇంకా మీకు ఇబ్బంది అనుకున్నప్పుడు బిల్ గెట్స్ ఎడ్యుకేషన్ హెల్త్ సంబంధించి మేము డొనేషన్స్ ఇస్తాము మీరు దానికి ఉపయోగించుకోండి అని చెప్పేసి బిల్ గెట్స్ వాళ్ళతో ట్రస్ట్ నుంచి కూడా మనకు ఆహ్వానాలు వచ్చాయి దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని పరిగణలోకి తీసుకోండి అలాగే టీడీ తిరుమల దేవస్థానం తాలూకా వాళ్ళు ఉంది సత్యసాయి ట్రస్టులు ట్రస్ట్ సత్యసాయి ట్రస్టులతో ఆల్రెడీ నేను మాట్లాడి ఉన్నాను మీరు ఏమైనా అవకాశం ఇస్తే వాళ్ళొచ్చు ముందుకు వెళ్ళడానికి వాళ్ళు ముందరున్నారు మీరు వచ్చేమో ట్రస్ట్ని పిలిచి మీరు ఇలాగ ఈ కార్యక్రమం చేయగలరంటే వాళ్ళు సంతోషంగా టేకప్ చేయడానికి వాళ్ళు ఉన్నారు వాళ్ళకి అనుసంధానం చేయడానికి నేను కూడా ఈ సందర్భం ఉంటానని మీకు అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ కలెక్టర్ గౌరవ్ గౌరవ కలెక్టర్ గారికి కలర్ గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారికి ఆ రికమెండేషన్ పంపిస్తూ ఈ పీక్యూ ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకొని అన్ని వర్గాల ప్రజలకి ప్రభుత్వ అధీనంలోనే ఆ కార్యక్రమం ముందుకెళ్లాలని మనసారా కోరుకుంటూ నాకు అవకాశం ఉన్నందుకే ధన్యవాదాలు థ్యాంక్ యూ